అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో, పూజింపదగిన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలాగున్నారు? బాగున్నారు కదా? మీరు, మీ కుటుంబాల పిల్లలంతా క్షేమంగా ఉన్నారా? క్షేమంగా ఉన్నారు నమ్ముతున్నాం. ఎందుకంటే మన దేవుడు చూస్తున్న దేవుడు, సజీవుడు, పరలోకం నుంచి హాగరును చూస్తున్న దేవుడు ఆమె కష్టాలను చూశాడు కదా. అలాగే ఈరోజు కూడా మనం చూస్తున్న దేవుడు కాబట్టి ఆయన మనందరిని కూడా క్షేమంగా ఉంచి అన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుని ఎండకాల సమయంతో కూడా మనల్ని కాచి కాపాడి ఈరోజు ఈ దినమును మనకి బహుమానంగా కానుకగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే సామెతల గ్రంథంలో నుంచి పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. సామెతల గ్రంథంలో నుంచి పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరవ వచనం. యెహోవాయందు భయభక్తులు కలిగిండుట బహుధైర్యము పుట్టించును. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. చూడండి, ఎంత మంచి వాగ్దానం ఈరోజు. ఈరోజు మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మనకి బహుధైర్యము కలిగిస్తుందంటండి. ఎప్పుడు ధైర్యం కలిగిస్తుందంటే శ్రమలో ఉన్నప్పుడు, ఇరుకుల్లో ఇబ్బందులు ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు, మన సమస్యలు ఎదురవుతున్నప్పుడు మనం కృంగిపోముగానే ఎప్పుడైతే నువ్వు దేవుడు చూస్తున్నాడని భయం కలిగి ఉన్నావంటే, దేవుడు చూస్తున్నాడని పరిశుద్ధముగా మనం నడుచుకుంటే నీకు ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు వచ్చినా, కుటుంబంలో ఎన్ని అప్పులు, సమస్యలున్నా కానీ నువ్వు బహుధైర్యముగా ఉంటావంట. బహుధైర్యం నీకు పుట్టిస్తుందని ఈరోజు దేవుని మాటలో ఎంత చక్కగా వాగ్దాన రూపంలో మాట్లాడుతున్న దేవుడు మనతో. చూడండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నామంటే చూడండి, అదే ఎనిమిది సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో పదమూడు వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకున్నటే. హల్లెలూయా. ఈరోజు ఉదాహరణకి మనం యోసేపుని తీసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండంలో యోసేపు ఉన్నాడు కదా. ముప్పై తొమ్మిది అధ్యాయం నుంచి ఆయన యొక్క చరిత్ర ఉంటుంది ఆది కాండంలో. యోసేపు దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి పరిశుద్ధుడు ఆయన. యోసేపు చెడుతనమును అసహించుకున్నాడు. ఎందుకంటే దేవుని చూస్తున్నాడని ఆయన దేవునికి భయపడేవాడు. దేవుడు చూస్తున్నాడని ప్రతి నిమిషం కూడా ఆయనకు తెలుసు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగిన వారంట చెడుతనమును అసహించుకుంటారంట.
అక్కడేమన్నాడంటే యెహోవాయందు పద్నాలుగు అధ్యాయంలో యెహోవాయందు భయభక్తులు కలిగిన వారు కలిగిన వారికి బహు ధైర్యము పుట్టిస్తుందంట. యోసేపుని తన అన్నదమ్ములు గోతులు వేశారు. యోసేపు భయపడలే, యోసేపు భయపడలేదు కానీ ధైర్యంగా ఉన్నాడు. యోసేపును మరి చూడండి, ఆ యొక్క ఇస్మాయిలీలకు అమ్మేసినారు. అయినా కూడా యోసేపు భయపడలా. ఎందుకంటే అతడు చిన్నప్పటి నుంచి కూడా దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి మా వ్యక్తి, పరిశుద్ధుడు యోసేపు. పాపాన్ని అసహించుకున్నటువంటి వ్యక్తి యోసేపు. అతని జీవితంలో చూడండి, అతను బహు ధైర్యం పుట్టించింది. చెడుతనాన్ని చెడుతనమును అసహించుకున్నాడు. అతని పాపం చేసే అవకాశం వచ్చింది, అయినా కూడా దాన్ని ముట్టుకోలేదు. కనీసం దాని హృదయంలో ఆలోచన కూడా లేదు. అలాగా దాన్ని తృణీకరించినాడు, విడిచిపెట్టి పారిపోయాడు, చెడుతనమును అసహించుకున్నాడు అనమాట. అదేగా చక్కగా ఈరోజు యెహోవాయందు భయభక్తులు కలిగి ఉంటాడు, చెడుతనమును అసహించుకున్నట్టే. ఈరోజు దేవుడు అంటే నువ్వు భయం ఉంటే ఏ చెడుతనము చేయడానికైనా నువ్వు భయపడతావు, దాన్ని అసహించుకుంటావు. మంచి చేయడం ముందు నువ్వు ముందుంటావు. మంచి చేయడం అంటే నీకెంతో ఆశ. ఎవరైతే దేవుని యందు భయం లేదో వాళ్ళు ఇష్టానుసారముగా మరి చెడుతనమును ప్రేమిస్తారు. చెడుతనమును తన ఆహారం తిన్నట్టుగా తింటూ ఉంటారు. ఎప్పుడు చూసినా కూడా చెడుతనం, చెడుతనం, చెడ్డ మాటలు. కానీ యోసేపు ఎంత జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి. సామెతల గ్రంథంలో మరి యెహోవాయందు మరి భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలమంట. ఎంత జ్ఞానం ఇచ్చాడు యోసేపు మరి దేవుడు. అతనికి ఎంత బహుధైర్యం పుట్టించాడంట. అతన్ని పాపం చేయకున్నా కానీ అన్యాయపు నేరం అతని మీద మోపి తప్పు చేశాడని జైల్లో పెట్టినప్పుడు జైల్లో కూడా దేవుడు అతనికి తోడైనాడు. బహుధైర్యం పుట్టించింది యోసేపుకి. అతడేం భయపడలేదు. జైల్లో వేస్తారా వేయండి, నా దేవుడు నన్ను విడిపిస్తాడు, నేనే పాపం చేయలేదు. ఒకరోజు ఆ న్యాయం బయటపడుతుంది, ఆ నిజం బయటపడుతుంది, తప్పు మూసివేయబడుతుంది. ఎప్పుడు కూడా నిజం అనేది ఎప్పుడు కూడా మరి అది ఎప్పుడు కూడా బయటపడుతుంది, మొలచి వస్తుంది. జీవము కలిగినటువంటి ఆ యొక్క మొక్క నువ్వు బండ కింద పెట్టినా కూడా, బరువు పెట్టినా కూడా దాన్ని తిరుక్కొని చూడండి, కొన్ని రోజులు లేట్ అయినా కూడా ఆ మొక్క చూడండి అది మరి పక్కకు తొలుక్కొని పక్క రాయిని తప్పించుకొని సైడ్లో నుంచి లేచి మరలా అది బయటకు వస్తుంది చూడండి మొలక. అలాగనే ఈ జీవం కలిగినటువంటి నిజం ఎప్పుడు కూడా బయటపడుతుంది, ఒకరోజు బయటకు వచ్చేస్తుంది. యోసేపు ఏ తప్పు చేయలా, పాపాన్ని అసహించి అసహించుకున్నాడు. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి కాబట్టి. ఈరోజు నువ్వు దేవుని యందు భయభక్తులు కలుగుతున్నావా? ఉద్యోగానికి వెళ్ళినప్పుడు, నువ్వు ఇంటి కుటుంబంలో ఉన్నప్పుడు, దారిలో వెళ్ళేటప్పుడు, నీకు పాపం చేసే అవకాశం వచ్చినప్పుడు దాన్ని విడిచిపెట్టి పారిపోతున్నావా? పాపాన్ని ప్రేమిస్తున్నావా? ఈరోజు చూడు, నీకు బహు ధైర్యం కలిగి ఉండాలంటే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నువ్వు చెడుతనాన్ని అసహించుకుంటావు, దేవుడు నిన్ను దీవిస్తాడు. మరి ఆఖరికి ఏమైంది? యోసేపు గొప్పవాడైపోయాడు. ఐగుప్తు దేశంలో చూడండి, ఆయన ప్రధానమంత్రి అయిపోయినాడు, గొప్ప అధికారి అయిపోయినాడు. ఎందుకు? దేవుడు అతనికి తోడై ఉన్నాడు. నీతి న్యాయంగా పరిశుద్ధంగా జీవించాలంటే దేవుడికి ఎంత ఇష్టం తెలుసునా మన దేవుడికి?
ఒకరోజు నువ్వు ఈరోజు పేదవాడిగా ఉండొచ్చు, ఈరోజు అందరి ముందర నువ్వు తృణీకరించబడవచ్చు, ఈ రోజు నువ్వు ఏం లేనివాడిగా ఉండొచ్చు. తుదకు నువ్వు మహాభివృద్ధి పొందుతావు, తుదకు నువ్వు గొప్పవాడు అయిపోతావు. తుదకు చూడండి, యేసు మరి ఆ యోసేపు మహా ప్రధానమంత్రి అయిపోయినాడు. వస్త్రాలు ధరించి అతనికి చక్కగా ఊరేగించారు ఐగుప్తు దేశం అంతటా కూడా. కాబట్టి ఈరోజు నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటావా? దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీకు బహుధైర్యము, ఎక్కడికి వెళ్ళినా కూడా నీకు బహుధైర్యం పుట్టిస్తుంది అనమాట ఆ యొక్క మంచితనం. యోసేపుకి మరి అసహించుకున్నాడు ఆ పాపాన్ని. అదే కదా ఎనిమిదో అధ్యాయం సామెతల గ్రంథం చెప్పిన ప్రకారం యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటాడు, చెడుతనం అసహించుకున్నట్టే. ఈ రోజున భయం కలిగి ఉండు, దేనికి కూడా నువ్వు భయపడవు. ఈరోజు ఉద్యోగం లేదా నువ్వు భయపడవు, వివాహం కాలేదా భయపడవు, దేనికి కూడా నువ్వు భయపడవో నీకు బహు ధైర్యం కలిగిస్తుంది. నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, నేను సమస్తాన్ని జయించగలను, సమస్త నా దేవుడు నా జీవితం నెరవేరుస్తాడు అనేటువంటి బహు ధైర్యం పుట్టిస్తుందంట మనకి దేవుని యొక్క కృప. ఆయన యోసేపుకు ఎక్కడికి వెళ్ళినా కూడా తోడై ఉన్నాడు. నేను యోసేపుకు తోడై ఉన్నాను అన్నాడు. నా దేవుడు నాకు తోడై ఉన్నాడని యోసేపు చెప్తున్నాడు అనమాట. తన అన్నదమ్ముళ్ళు అతని దగ్గరికి వచ్చినప్పుడు ఆహారం లేక అతని అన్నదమ్ములతో చూడండి నలభై రెండు అధ్యాయంలో ఆదికాండంలో ఒక మాట అంటాడు, నేను దేవునికి భయపడేవాడును, మీరు కూడా అలాగా చేస్తే మీరు ఆశీర్వదించబడతారు, నేను దేవుడు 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 మిమ్మల్ని దీవిస్తాడు అన్నాడు. హల్లెలూయా. నేను దేవుడు దేవుడికి భయపడేవాడని, మీరు కూడా అలాగా చేయండి, దేవుడికి భయపడండి, చక్కగా మీరు కరువు కాలంలో కష్టకాలంలో కూడా మీరు దీవించబడతారు, సమాధానంగా ఉంటారు అన్నాడు అతని అన్నదమ్ములను చూసి యోసేపు. ఈరోజు యోసేపు దేవుని యందు చూడు ఎంత భయభక్తులు కలిగిన వాడు, మరి పరిశుద్ధంగా నడుచుకున్నాడు. ఈరోజు ఆ పరిశుద్ధతను పాటించినావంటే ఎక్కడికి వెళ్ళినా కూడా నువ్వు విజయం పొందుతావు, నువ్వు విజయం సాధిస్తావు. చేయలేని కార్యాలను కూడా దేవుడు నీ చేత చేపించగలడు. దేవుడు నీ పైన బహు ప్రేమ కలిగి ఉంటాడు, ఇష్టం కలిగి ఉంటాడు దేవుడు. ఈరోజు నువ్వు పరిశుద్ధంగా జీవించు. యోసేపు వలె మనం చెడుతనాన్ని అసహించుకోవాలి అంటే నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలి. ఇప్పుడు నుంచే, ఈ రోజు ఇన్ని రోజులు నువ్వు ఎలాగ నడుచుకున్నావు కాదు, ఈ రోజు నుంచి ఈ వాగ్దానం చూసిన మీరు అందరూ కూడా దేవుని యందు భయం కలిగి జీవిస్తే, దేవుని యొక్క కార్యాలు మీరు ఇష్టానుసారము చేస్తే ఇసుక్కోకుండా దేవుడు అద్భుతమైన రీతిలో యోసేపుని హెచ్చించినట్లు మన వల్లే మన జీవితాన్ని హెచ్చిస్తాడు దేవుడు. మన పిల్లల్ని దీవిస్తాడు దేవుడు, వాళ్ళని హెచ్చిస్తాడు, మంచి అవని ఆఫీసులలో ఉద్యోగం ఇస్తాడు, కుటుంబంలో సమాధానం ఇస్తాడు, అన్ని పొందుకోగలం. గొప్ప అధికారి అయిపోయినాడు యోసేపు. అందుకే కదా పద్నాలుగు అధ్యాయం సామెతంలో యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహు ధైర్యం పుట్టిస్తుంది. ఈ రోజు భయపడుతున్నావేమో, నేను ఏం చేయాలి నా జీవితం, నా పిల్లల్ని ఎలాగ సాక్కోవాలి, కుటుంబాన్ని ఎలాగ ఫీజు కట్టుకోవాలని ఎక్కడికి వెళ్ళిన ఆందోళన, భయం, నిన్ను రోగం వచ్చింది, ఆ చిన్న రోగాన్ని కూడా భయపడుతున్నావేమో. ఈ రోజు దేవుడు అంటే నీకు భయం అని ఉంటే నీకు బహుధైర్యం, అన్ని సమస్యల్లో అన్ని విషయాల్లో కూడా దేవుడు నీకు బహు ధైర్యం పుట్టించే దేవుడే అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు దేవునికి లోబడతావా? నువ్వు దీవించబడతావు, గొప్ప అధికారి అయిపోతావు, నువ్వు అనుకున్న దాన్ని సాధించగలుగుతావు.
నీ ఆశీర్వాదాలు ఎత్తుక్కుంటూ వస్తాయి, కృపక్షేమం ఎంట వస్తాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి స్తుతిస్తున్నాం. ఈరోజు చక్కని మంచి వాగ్దానం ప్రభువా, నీ యందు భయము భక్తి కలిగి ఉండుట బహుధైర్యం పుట్టిస్తుందని సెలవిస్తున్నా. ఈ రోజు ఎంతమంది భయపడుతున్నారో వారి జీవితాల్లో నాయన ప్రభువా బహుధైర్యం కలిగించిన ఆయన బిడ్డలు నిలబెట్టండి. బహుధైర్యవంతులుగా నాయన ఉండాలి. మరి నాయన మీ యందు భయభక్తులు కలిగి ఉంటాడు, చెడుతనం అసహించుకున్నట్టే మరి యోసేపు మీ యందు భయభక్తులు కలిగిన వాడు చెడుతనాన్ని పాపాన్ని అసహించుకుని పరిగెత్తినాడు ప్రభువా. మా జీవితాల్లో మరి పాపాలు ఎదురైనప్పుడు వారిని విడిచిపెట్టి పరిగెత్తుకుంటా వెళ్ళడానికి సహాయం చేయండి. ఆ చెడుతనం అసహించుకొని మిమ్మల్ని ప్రేమించి అయా మీ యొక్క మీ యందు భయభక్తులు కలగడానికి కృప చూపించమని మీరందరూ ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మరి అనేక మందికి ఈ వీడియోని షేర్ చేయాలి. ప్రభువా కృప చూపించండి, వాళ్ళ జ్ఞానం తెచ్చేయండి. నాయన తన్ని గొప్ప కార్యం జరిగించమని, కుటుంబాన్ని దీవించమని యేసుక్రీస్తు జీవం కలిగిన నామములో ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.